వివరాలకు వెళ్తే నగరం నడిబొడ్డున ఓ ప్రజా ప్రతినిధిపై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం హేయమైన చర్య అని, గతంలో ఇలాంటి ఘటనలు ఎన్నడూ జరగలేదని, పాడి కౌశిక్ రెడ్డిపై జరిగిన దాడి ముమ్మాటికి రేవంత్ రెడ్డి చేయించిన దాడిగానే పరిగణిస్తున్నామని, ఇదంతా సీఎం కార్యాలయం నుండి వచ్చిన ఆదేశాలతోనే జరిగిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడి ఘటన నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులు కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చి ఆయన్ను పరామర్శించారు. కాంగ్రెస్ గూండాలు, గాంధీ అనుచరులు ముమ్మాటికి వచ్చి దాడి చేయడం హేయమైన చర్య అని అన్నారు. కౌశిక్ రెడ్డికి సమాధానం చెప్పలేకని దాడులకు దిగుతున్నారని, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదని హితవు పలికారు.
కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసిన గుండాలను త్రీ not seven హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే సిబిఐ విచారణ కోరుతాం. దీని మీద అవసరమైతే కోర్టుకు పోతాం, కేంద్ర హోంశాఖ దగ్గరికి వెళ్తాం. ఈ దాడి వెనుక పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, సహకరించింది ఎవరో అన్ని కూడా బయటకు రావాలి. ఒకవేళ మేము డీజీపీ గారిని డిమాండ్ చేస్తున్నాం, నిజంగా లా అండ్ ఆర్డర్ ను కాపాడాలంటే మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు అయితే సిపి సైబరాబాద్ డీజీపీ గారు తక్షణమే ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించండి. ఈ దాడిని ఆపలేక దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, సిఐ గారిని, ఏసీపీ గారిని, అడిషనల్ డీసీపీ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మేము ఇప్పుడే కంప్లైంట్ కూడా ఇచ్చాం, త్రీ not seven నమోదు చేయండి. ఎందుకంటే it is open secret. పొద్దున్న నుంచి మీడియాలో వచ్చింది, వీడియోలో వచ్చింది. పాడే కడతామన్నారు, చంపుతామన్నారు, రాళ్లతో, కత్తులతో, కటారాలతో, అదే విధంగా కట్టెలతో.
దాడి ఎవరి మీద జరిగిందో కౌశిక్ రెడ్డి గారేమో ఇక్కడ సిపి ఆఫీస్ మెట్ల మీద కూర్చుంటే, దాడి చేసిన వారు నార్సింగి పోలీస్ స్టేషన్ లో కుర్చీల్లో కూర్చొని రాజ మర్యాదలు పొందుతా ఉన్నారు.
సిగ్గు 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 సిగ్గు.
ఇవాళ దాడి చేసిన వారికేమో రాజ మర్యాదలు నార్సింగి పోలీస్ స్టేషన్ లో, దాడి చేపట్టే వారం మేము మమ్మల్ని ఇగో వ్యాన్లు పెట్టి అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడ దయచేసి మీడియా మిత్రులారా, అగో వ్యాన్ చూపియండి. ఆ వ్యాన్లలో పోలీసులు జమ అవుతున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారట. మేము అడుగుతున్నాం, న్యాయం అడుగుతున్నాం. మేమేమి గొడవకు రాలేదు, మేము ఎక్కడ కూడా గొడవ చేయట్లేదు. మేము న్యాయం అడుగుతున్నాం, ధర్మాన్ని కాపాడమని అడుగుతున్నాం.
సీనియర్ శాసనసభ్యుడి ఇంటి వద్ద బీఆర్ఎస్ జెండా ఎగురవేస్తారని చెప్పడంలో అర్థమేమిటి? బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి ఎన్ని రోజులు అయింది? హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు బ్రోకరిజం చేసిన వ్యక్తి తనపై సవాళ్లు విసిరితే ఒక సీనియర్ ఎమ్మెల్యేగా తాను చేతకాని వాడినా అంటూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై ఎమ్మెల్యే అరికపూడి గాంధీ నిప్పులు చెరిగారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి పీఎస్సీ చైర్మన్ పదవి ఇచ్చారని, తాను ఆయన ఇంటికి వెళ్లి పార్టీ కండువా కప్పుతానని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో అరికపూడి గాంధీ ఇంటి వద్ద భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇద్దరి ఇండ్ల వద్ద పోలీసులు ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. కౌశిక్ రెడ్డిని పోలీసులు గృహ దిగ్బంధం చేశారు. ఈ క్రమంలో కౌశిక్ రెడ్డి సవాలుపై అరికపూడి గాంధీ తీవ్రంగా స్పందించారు. కౌశిక్ రెడ్డి కనుక పది గంటలకు తన ఇంటికి రాకపోతే తానే పన్నెండు గంటలకు ఆయన ఇంటికి వెళ్తానన్నారు.
పది పదిహేను మంది శాసనసభ్యులు తగ్గుతారేమో, ఎలక్షన్ టైట్ ఉంది అని చెప్పి ఇంటెలిజెన్సీ మీడియా సంస్థల మాటలు వింటే విని ఈ దుర్మార్గుడు నాకు చాలామందితో టచెస్ ఉన్నాయి, పది పదిహేను మంది ఎమ్మెల్యేలు నేను తీసుకొస్తా అని చెప్పి ఆనాటి శాసనసభ్యుల్ని సర్వేలలో వీళ్ళు గెలుస్తారు అనుకునే అభ్యర్థుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి హైదరాబాద్లో మంతనాలు, ఢిల్లీలో మంతనాలు చేసినటువంటి బ్రోకర్ గాడు, కోవట్ గాడు ఇవాళ క్రమశిక్షణ లేకుండా, పార్టీ పద్ధతులు తెలియకుండా, పార్టీలో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల శాసనసభ్యులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. గౌరవప్రదంగా కేసీఆర్ గారు ఉన్నాడు, మాతో పాటు పనిచేసినటువంటి సహచర శాసనసభ్యులు ఉన్నారు. ఎవరు కామెంట్ చేయనప్పుడు ఈ దుర్మార్గుడు దుర్మార్గుడు వ్యక్తిగతంగా నా మీద దూషణలు చేశాడు. ఈ దూషణలకి సమాధానం కావాలి. దమ్ముంటే నువ్వన్న రావాలా?
బీఆర్ఎస్ భవన్ ముందు టీపీసీసీ మహిళా నేతల ఆందోళన చేశారు. పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ కమిటీ మహిళా విభాగం నేతలు బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ భవన్ ముందు బైఠాయించారు. పాడి కౌశిక్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేతనే క్షమాపణలు చెప్పించామని, పాడి క్షమాపణ చెప్పే వరకు వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు. మహిళా విభాగం నేతల ఆందోళనతో బీఆర్ఎస్ భవన్
తొలి క్యాబినెట్లనే మహిళలకు ఇయ్యనోళ్ళు మీరు మహిళల్ని కించపరుస్తారా? మహిళా కమిషన్ ఏర్పాటు చేయని వాళ్ళు ఈరోజు మహిళల్ని కించపరుస్తారా? దమ్మున్న అయితే రా, మహిళలం వచ్చినాం రా, గాజులు వేసుకున్న వాళ్ళమే వచ్చినాం రా, చీర కట్టుకున్న వాళ్ళం వచ్చినాం రా, ఏడున్నారు రా, ఏడున్నా దాచుకున్నావా దమ్ములేనని సవాలు ఇసిరిను, భుజాలు చెప్ప ఎగరేసుకొని చెప్పినావు. ముప్పై తొమ్మిది ఏళ్ళు యువకుడు అన్నావు కదా రా, మేము యాభై ఏళ్ళు ఉన్న మహిళలం వచ్చినాం రా.
నాయకులు మీ పార్టీ మారినటువంటి వాళ్ళ గురించి మాట్లాడు. పన్నెండు మంది కాంగ్రెస్ విడిచిపెట్టిపోయినప్పుడు ఇదే కాంగ్రెస్ లో ఉన్నాడు కౌశిక్. ఏం పీకిండు? ఏడున్నాడు కౌశిక్? పన్నెండు మంది రెండు వేల పద్దెనిమిదిలో పోయిర్రు కదా, వాళ్ళందరూ ఏడు పోయినారు? నేను అడుగుతున్నా కౌశిక్ రెడ్డి మరి రెండు వేల పద్దెనిమిదిలో పోయిన వాళ్ళకి గాజులు ఎందుకు పంపేయలేడు? రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ లో ఉండే కదా. అరికెపూడి గాంధీని మహిళలతో ఎందుకు వచ్చిండు? దమ్ముంటే గాజులు వేసుకో అంటే మహిళ గాజులు వేసుకున్న వాళ్ళందరూ దమ్ము లేని వాళ్ళ చేతగాని దద్దమ్మలా.
కమ్యూనిస్టు పార్టీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ రాజ్యసభ సభ్యుడు సీతారాం ఏచూరి కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఢిల్లీ ఎయిమ్స్లో చేరి చికిత్స తీసుకుంటున్నారు. పరిస్థితి విషమించి తుది శ్వాస విడిచారు. ఆయన మృతితో కేవలం కమ్యూనిస్టు పార్టీ శ్రేణులే కాకుండా దేశ రాజకీయాల్లో విషాదం నెలకొంది. ఖైరతాబాద్ గణేష్ను దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్. ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. బొట్టు పెట్టుకుని పూజలకే పరిమితమయ్యే వాళ్ళు హిందువులు కాదని, హిందువులపై దాడిని అడ్డుకుంటూ హిందూ ధర్మరక్షణకు పాటుపడే వాళ్ళే నిజమైన హిందువులని బండి సంజయ్ కుమార్ అన్నారు. బండి సంజయ్తో పాటు పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ ప్రకాష్ రెడ్డి, హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ గౌతమ్ రామ్, అధికార ప్రతినిధి జె సంగప్ప, బద్దం మహిపాల్ రెడ్డి తదితరులు బడా గణేష్ను దర్శించుకున్నారు.
జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి. జై బోలో గజానన మహారాజ్ కి జై, బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి. ఇక్కడికి వచ్చినటువంటి హిందూ బంధువులందరూ కూడా శ్రీ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలా ఖైరతాబాద్ గణేశుడు ఎంత ఫేమస్, ఎంత ప్రసిద్ధిగాంచిందో, ఎంత ప్రాముఖ్యత సంతరించుకున్నదో మనందరికీ తెలుసు. తెలుగు రాష్ట్రం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాన్ని దర్శించుకోవడానికి వారిని తలుస్తూ కొలుస్తూ ఈరోజు దర్శనం రావడం చాలా సంతోషం. ఒక సెంటిమెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఏమున్నా కూడా ఒక్కసారి పోయి ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకురావాలని చెప్పి ఒక సెంటిమెంట్ అలా తెలుగు రాష్ట్రాల్లో ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఇగో మొదటి నుంచి కూడా సుదర్శన్ గారు, మన రాజ్ కుమార్ గారు, మా పీనా మాధురక్క వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఇక్కడ పూజలు నిర్వహించడం, సమాజానికి ఎంత పెద్ద సమాజానికి ఎంత కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం. గతంలో మన చింతరామరెడ్డి గారు ప్రతిసారి పిలుస్తుంటే ఈసారి కూడా వారు తప్పకుండా వారు మన మైపాల్ గారు కూడా తప్పకుండా రావాలని చెప్పి కోరడం జరిగింది. దర్శనం రావడం చాలా.
మంత్రివర్గంలో బీసీలకు నాలుగు మంత్రివర్గ స్థానాలు కల్పించాలని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. గత మంత్రివర్గంలో బీసీలకు కేవలం రెండు మాత్రమే ఇచ్చారు. బీసీలను చిన్నచూపు చూసినా నిర్లక్ష్యం చేసినా సహించేది లేదన్నారు.
ఇదే నా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్న న్యాయం. మధ్యప్రదేశ్ పక్కన ఉంది, అక్కడ బీసీ ముఖ్యమంత్రులు, గుజరాత్లో బీసీ ముఖ్యమంత్రులు, బీహార్లో బీసీ ముఖ్యమంత్రులు, ఉత్తరప్రదేశ్లో కూడా బీసీలదే రాజ్యం, తమిళనాడులో బీసీ ముఖ్యమంత్రి, కర్ణాటకలో బీసీ ముఖ్యమంత్రి, కేరళలో బీసీ ముఖ్యమంత్రి. ఈ తెలంగాణకి ఏం రోగం అయిందని నేను అడుగుతున్నా. తెలంగాణలో బీసీ చైతన్యం ఎక్కువ ఉంది. ఇళ్ళలో కూర్చొని టీలు తాకుంటూ కూర్చుంటే సరిపోదు. పోరాటం చేసి బీసీల రాజ్యం స్థాపిస్తే బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వడం. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఏం చేసింది? గెలుపులు రాలంటూ చాలా తక్కువ సీట్లు ఇచ్చారు, ఇరవై రెండు ఇచ్చారు. ఎందుకంటే మేము గెలవాలి, అధికారం రావాలి, అధికార పార్టీ ఎన్నుకోవాలంటే మన నుంచి కాదు, డబ్బున్నోళ్ళు కావాలి, ఆ హస్తబలం అంగబలం ఉన్నోళ్ళు కావాలని చెప్పి బీసీలకు ఇరవై రెండు ఇచ్చారు. అప్పుడు మేము సర్దుకున్నాం. వాళ్ళు వీళ్ళు అపోజిషన్ ఉన్నారు, చాలా మంది బక్కరెక్కిపోయారు వీళ్ళంతా, వీళ్ళ చేతగాని వాళ్ళు తయారైన వీళ్ళకి లిఫ్ట్ ఇచ్చి గెలిపిద్దామని మా బీసీలందరూ లిఫ్ట్ ఇచ్చి గెలిపించింది. గెలిపించి దాన్ని తెల్లారి నుంచే బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు. మీ గుణము, మీ నైజం ఏంటో అర్థమైంది మాకు. కాబట్టి మీ వైఖరి రేవంత్ రెడ్డి, మరి కాంగ్రెస్ నాయకులు తమ నైజాన్ని మార్చుకోవాలి. బీసీలకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వాలి, ఇవ్వలేరు. కాబట్టి బీసీలకు మంత్రివర్గ స్థానంలో పాటు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి.
వినాయక చవితిని పురస్కరించుకుని పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని గణేష్ గడ్డ సిద్ధి వినాయక ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆరవ రోజు శాకంబరేశ్వరుడిగా వినాయకుడు భక్తులకు దర్శనమిచ్చాడు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పదవీ విరమణ పొందాక వచ్చిన సొమ్ముతో అన్ని అనుమతులు పొంది నిర్మించుకున్న ఇండ్లను కళ్ల ముందే అధికారులు కూల్చేస్తున్నారని, తమను ఆదుకోవాలని small industries extension training unit employees cooperative housing society ప్లాట్ల యజమానులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సొసైటీ ప్రతినిధులు చుక్క కొండయ్య, సదానందం కొండయ్య మాట్లాడారు. పేద మధ్యతరగతికి చెందిన ప్రభుత్వ శాఖల్లో పనిచేసి పదవి విరమణ పొందిన రెండు వందల ముప్పై ఆరు మంది సున్నం చెరువు సమీపంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్లాట్లను కొనుగోలు చేశామని, అప్పుడు తాము కొన్న స్థలం ఎఫ్టీఎల్ పరిధిలో లేదని అధికారులు అనుమతిని ఇచ్చారని, రెండు వేల పదమూడు పద్నాలుగు కాలంలో బౌండరీలు మార్చారని, దీనిపై ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా బౌండరీలను ఫిక్స్ చేయలేదన్నారు.
ఐదు డిపార్ట్మెంట్లు ఆరుగురు ఇంజనీర్స్ని అందరినీ పిలిచి వేరే క్యాడర్స్ పట్టుకొచ్చి మాకు కష్టం అనిపించింది. మళ్ళీ రిమైండర్ రాశారు కాంటూర్ రీసర్వే చేయమని, అయినా కానీ రాలేదు. ఈ లోపల వచ్చి ఇది మరి ఈ విధంగా యాక్షన్ తీసుకోవటం కరెక్టా కాదు, వారికే వదిలేస్తున్నాం, కరెక్టా కాదు. ఎందుకంటే కాంటూర్ సి రైస్ ఇది ఎవరు విజిలెన్స్ హైడ్రా ఏ department, vigilance department, vigilance department already వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ బుద్ధభవన్లో సెకండ్ ఫ్లోర్లో ఈయన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మాకు లెటర్ ఇచ్చారు, జూన్లో ఇచ్చాడు, జూలైలో ఇచ్చాడు. అదే ఎగ్జిక్యూటివ్ అదే బిల్డింగ్లో సెవెంత్ ఫ్లోర్లో హైదరాబాదు ఇక్కడ మా ఇల్లు పోల్చడం వరకు ఎంతవరకు కరెక్టో వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం, వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం, వారి మనసుకే వదిలేస్తున్నాం. ఇప్పుడు నా ప్లాట్.
ఆఫీసర్స్ దాన్ని పట్టించుకోవడం లేదు. మా దగ్గరికే సున్నం చెరువు అనగానే సీట్ కోఆపరేటివ్స్ వస్తారు, నాలుగు షెడ్లు కూలగొట్టేస్తారు, నాలుగు రూమ్లు కూలగొట్టేస్తారు. మన పోలీస్ కమిషనర్ చెప్పారు, మీ మీ ప్లాట్స్ అన్నీ కూడా కబ్జా కాకుండా కాంపౌండ్ వాల్స్ కట్ట కట్టుకోండి అని. మేము పర్మిషన్ తీసుకొని కాంపౌండ్ వాల్ కట్టుకున్నాము. ఇరిగేషన్ వాళ్ళని వస్తారు, రెవెన్యూ వాళ్ళని వస్తారు, కూలగొట్టేస్తారు, వెళ్ళిపోతారు, మాకు చెప్పరు, చేయరు. ఎందుకంటే ఈ కబ్జా ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కొట్టేయడానికి ఉద్దేశంతో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కొట్టించేస్తున్నారు. ఎందుకంటే భయపడి తక్కువ రేటుకు మేము అమ్మితే వాళ్ళు కొనుక్కుందామని. ఇప్పుడు కూడా నా దగ్గరికి చాలామంది వచ్చారు, మేము కొనుక్కుంటామండి, రేటు ఎంత ఇస్తారు చెప్పండి, మేము మిగతా మీ మీరు అదంతా కొంటున్నాము, మీరు కూడా అమ్ముతారా అని వచ్చారు. అట్లాగా తక్కువ రేట్లో భయభ్రాంతులు సృష్టించి తక్కువ రేట్లో ల్యాండ్ తీసుకుందామని చాలామంది ప్రయత్నం చేస్తున్నారండి.
పాషిగూడ ప్రాంతంలో ప్యాచ్ వర్క్ పనులను కార్పొరేటర్ శ్యామల హేమ పరిశీలించారు. వినాయక నిమజ్జనం సందర్భంగా గణేష్ రథాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ముందస్తుగా చర్యలు చేపడతామని తెలిపారు. ఇప్పటికే గణేష్ నిమజ్జనానికి ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ నేత ఎంపీ రాహుల్ గాంధీ హిందూ దేవతలపైన, హిందుత్వంపైన అవహేళన చేసి అభ్యంతరకరమైన పదజాలం ఉపయోగించి మాట్లాడడం దారుణమని సికింద్రాబాద్ బీజేపీ నేతలు మండిపడ్డారు. ఈ మేరకు రాహుల్ గాంధీ వ్యాఖ్యలను ఖండిస్తూ సీతాఫల మండి చౌరస్తాలో బీజేపీ నాయకులు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు. హిందుత్వాన్ని, హిందూ దేవతలను తిట్టడం హీనమైన చర్య అని వెంటనే రాహుల్ గాంధీ హిందువులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని ఎడల రానున్న రోజుల్లో రాహుల్ గాంధీని telangana రాష్ట్రంలో ఎక్కడా తిరగనీయకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
ఉప్పల్లోని ఆశా కుటీర్ స్వచ్ఛంద సంస్థకు స్ట్రీట్ కాజ్ ఆర్గనైజేషన్ సహకారంతో యాభై వేల ఆర్థిక సహాయంతో వాటర్ ఫిల్టర్ను ఏర్పాటు చేశారు. ఈ వాటర్ ఫిల్టర్ను స్విట్జర్లాండ్కు చెందిన విప్రో సంస్థ హెచ్ఆర్ కేథరిన్ యాభై వేల విరాళాన్ని అందించారని స్ట్రీట్ కాజ్ ఆర్గనైజర్లు తెలిపారు. స్ట్రీట్ కాజ్ ఆర్గనైజేషన్ అనేది వాటర్ సమస్యల మీద పనిచేస్తుందన్నారు. సమాజంలో వాటర్ సమస్యలను పరిష్కరించే దిశగా ఆర్గనైజేషన్ కృషి చేస్తుందని తెలిపారు. తాము వేరు వేరు కళాశాలల్లో చదువుకుంటూ అందరం కలిసి సమాజంలోని సమస్యలను తెలుసుకొని పరిష్కరిస్తామని అన్నారు. ఈ విరాళాన్ని అందించిన కేథరిన్ వారి టీంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం వారిని సత్కరించి మెమంటోలను అందజేశారు.
ప్రాబ్లమ్స్ మీద వర్క్ చేస్తాము. సో స్ట్రీట్ కాజ్లో ప్రతి ఒక్క స్టూడెంట్ అందరూ కలిసి సొసైటీలో ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, వాటర్ ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తారు. మల్టిపుల్ కాలేజెస్ నుంచి మల్టిపుల్ పీపుల్ టుగెదర్గా వర్క్ చేస్తూ సొసైటీ కోసం హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ this time ASHA Kutir ఆర్గనైజేషన్కి క్యాథరిన్ గారు ఫిఫ్టీ థౌజండ్ డొనేషన్ ఇచ్చి చాలా హెల్ప్ చేశారు. అండ్ then ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి, ఇక్కడున్న పిల్లలందరికీ కూడా ఎటువంటి వాటర్ ప్రాబ్లం లేకుండా ప్రాపర్గా వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ అవైలబుల్గా ఉంటూ వాళ్ళు డ్రింకింగ్ వాటర్కి.
Akhilesh, I visited the headquarters um, last year, and I thought it's just amazing what uh, all the students do for the population, uh, the time they give, and the, the amount of, I don't know, love they spend in uh, every project they do. So I really uh, wanted to contribute uh, to, to a project. That's when uh, I got to, to know Akshit, where um, I said, see, I mean, I come from, from Europe, and I, I know I'm, we are spoiled over there, right? Uh, we are spoiled, we have, we have a lot of things, but I, I was always humble about the fact that, uh, I know that I am spoiled, so I always wanted to give back. So the best way to give back and to
drunk and డ్రైవ్లో పట్టుబడ్డ వాహనదారులకు సంగారెడ్డి జిల్లా కోర్టు ఆరుగురికి రెండు వేల చొప్పున జరిమానా విధించింది. ఆది సోమవారాల్లో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆరుగురిని పట్టుకున్నట్లు ట్రాఫిక్ సిఐ లాలు నాయక్ చెప్పారు. పట్టుబడిన వాహనదారులను సంగారెడ్డి కోర్టులో హాజరుపరచగా జడ్జి ఆరు మందికి ఒక్కొక్కరికి రెండు వేల చొప్పున జరిమానా విధించినట్లు ట్రాఫిక్ పోలీసులు పేర్కొన్నారు.